నీకు రెండు బ్రెయిన్స్ ఉన్నా నేను యాక్సెప్ట్ చేశాను కానీ మా డాడీ యాక్సెప్ట్ చేయలేము మీ డాడీ నేను ఆల్రెడీ ఒప్పించా ఏంటి రేపే మన ఎంగేజ్మెంట్ ఎలా ఒప్పించా హిప్నటైజ్ నమస్కారం అండి చాలా సంతోషంగా ఉందండి మీరు ఈ పెళ్లికి ఒప్పుకున్నారు అంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నానండి ఒప్పుకోలేదండి ఒప్పించారండి అవునండి నీకు మ్యాటర్ అర్థం కావట్లేదు ఆల్రెడీ నీ కూతురికి నాకు మధ్య చిఫిన్ కార్యక్రమాలు అయిపోయాయి ఒకసారి కలిసి భోజనం చేద్దాం అనుకున్నాం పెళ్లికి ముందు వద్దనింది నువ్వు మా పెళ్లికి ఒప్పుకోలేదనుకో నీ కూతుర్ని రేప్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా అప్లోడ్ యూట్యూబ్ అర్థమైందిగా మాయా అలా ఒప్పించాడండి మీ బుద్ధుల కొడుకు నా కూతురు లైఫ్ నలుగురిలో న్యూస్ పేపర్ కావడం నాకు ఇష్టం లేక అందుకు ఒప్పుకున్నానండి కాలేజీలో పోకిరీ పెదవులు ఉన్నారని అమ్మాయిని ఉమర్స్ కాలేజీలో జరిపించే లక్షలాది కోట్లాది తండ్రుల్లో నేను ఒకటి సార్ భయమేస్తుంది సార్ నాకు నిజంగా మీకే ఒక కూతురుంటే దాన్ని అలాంటి వాడు ఎవడో నిన్ను రేప్ చేస్తాను యూట్యూబ్ లో పెడతాను నీ జీవితం నాశనం చేస్తానంటే మీరేం చేస్తారు సార్ చంపేస్తాను నేనైతే పెళ్లి చేస్తాను సార్ ఆ మీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారు సార్ డైలీ ముందు కొట్టి పెద్దలంటే గౌరవం లేని రామ్ రామ్కిస్తాను ఒక మనిషి ఎలా ఉండకూడదు అంటే చూపించడానికి ఎగ్జాంపుల్ గా అభిని చూపించవచ్చు ఒక మనిషి ఎలా ఉండాలి అని చూపించాలంటే ఎగ్జాంపుల్ గా రామును చూపించవచ్చు సో రామ్కిస్తాను అభికివ్వను అది ఎలా సాధ్యం బాహు గారు అభి రాము ఇద్దరు వేరు వేరు కాదు కదా వేరు చేస్తే వీడు చిన్నప్పుడు ముప్పై లక్షల ఖర్చు అంటే నా వల్ల కాదన్నారు ఇప్పుడు ముప్పై లక్షలు పక్కన సున్నా పక్కన సున్నా ఎన్ని సున్నాలైనా ఖర్చు పెడతాను ఆ కోసం రామ్ ప్లస్ అయితే అభి మైనస్ అభి బ్రైక్ తీసేస్తాను ఈసేద్దం కాదు సార్ సంపేద్దా ఉంటున్నారు అలాగే అనుకోండి బాబు గారు అభివల్ల ఒక ఉపయోగం చెప్పండి ఇదిగోండి మా పని అమ్మాయి ఆరోపి డాక్టరు మరి మన అభి ఎవరు అచ్చోసిన ఆంబోతు రామ్ కు పిల్లలు పుడితే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివించగలడు వైఫ్ తో వరల్డ్ టూర్ తిప్పగలడు మరి అభి అయితే షేర్ ఆటోలో తిప్పుతాడండి సార్ మీ అబ్బాయి అభిరామైతే మా అమ్మాయిని ఇవ్వను మీ అబ్బాయి ఓన్లీ రామైతే అయితే అభి నా పెంపకం సార్ అలా అని ఉండడు నేను నమ్మను అవునా నమ్ముతారా రేప్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా నాకున్నది ఒకే ఒక్క కొడుకు రామ్ ముహూర్తాలు చూసి కౌర్ పెట్టండి అమ్మా నాకు నచ్చలేదు అన్నావు వాడు అభి నాలుగు రోజుల తర్వాత వచ్చి వాడు నాకు నచ్చాడు అన్నావు వాడే రామ్ రామ్ అందరికీ నచ్చుతాడు రామ్ తోనే నీ పెళ్లి చలో చాలు నా కొడుకు రామ్ పెళ్లి పనులు చూసుకోవాలి నేను వెళ్ళాలి ఒరే రామ్ నాలా ఉండ్రా నాలా బ్రతకరా అని చెప్పేవాణి కదా కానీ నేను కూడా నమ్మలేనంతగా బాగా నటించేవరా ప్రపంచంలో ఎవరి ముందైనా నన్ను అనుమని చేసినా నేను అడిగేవాణ్ణి కాదురా కానీ ముందు నన్ను ఎందుకు అధ్వ చేసావు అంటే హాస్పిటల్కి everything is fair in love and war. ఎందుకు రా అభిన్ చంపాలనుకున్నావు ఎందుకు రా అభిన్ చంపాలనుకున్నావు ఎందుకో ఎందుకంటే వాడు నాకు నచ్చడు కాబట్టి వాడు నాకు నచ్చడు నాన్న చిన్నప్పటి నుంచి వాడు నాకు నచ్చడు స్టేట్ ఫస్ట్ రావాలని నేను చాలా కష్టపడి చదివాను నాన్న ఐదు ఎగ్జామ్స్ నేను రాశాను ఐదు ఎగ్జామ్స్ వందకి వంద వాడు వాడు ఒక ఎగ్జామ్ రాశాడు నాన్న ముప్పై నాలుగు మార్కులు స్టేట్ ర్యాంక్ రావాల్సి నన్ను సెప్టెంబర్ నోటీస్ బోర్డులో పెట్టాడు ఇంటర్మీడియట్ టాప్ టెన్ ర్యాంక్స్ లో నేను ఒక ర్యాంక్ తెచ్చుకోవాలని చదివాను కానీ నాకు ఏ ర్యాంక్ వచ్చిందో తెలుసా నాన్న మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ నాకు ఏడుపు వచ్చేది నా బాధ ఎవరు చెప్పుకోవాలి రాకూడదని ఎన్నిసార్లు బాధపడ్డానో తెలుసా నాన్న ప్రతి శనివారం నాకు గుడికెళ్ళాలనిపిస్తుంది వాడు అమ్మాయిలతో పబ్బుల్కి తీసుకెళ్తాడు నాన్న మందు సిగరెట్ తాగేవాలంటే నాకు అసహ్యం చాచి పెట్టి కొట్టాలనిపిస్తుంది అలాంటిది నాతో రోజు ఆ పనులు చేయిస్తాడు నాన్న ఆఖరికి మీతో కూడా మంత్రిగా మీకు చెప్పుకుంటున్నాను బ్రోతలోస్కి తీసుకెళ్ళండి నాన్న వాడు నన్ను బ్రోతలోస్కి ఫోర్బ్స్ లిస్ట్ లో నేను ఉండాలని నేను చనిపోతే వ్యక్తిగా కాదు ఓ సంస్థలా చావాలని వందల మందికి పని కల్పించాలని నా కంపెనీ షేర్ కొనడానికి వరల్డ్ మొత్తం ఎదురు చూడాలని ఎన్నో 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 కలలు కన్నా ఎవరో కంపెనీ షేర్ కొనండి ఆ కంపెనీ షేర్ అమ్మండి అని చెప్పే షేర్ బ్రోకర్ అయ్యాను నేను షేర్ బ్రోకర్ని అందరి తల రాతలు ఇక్కడ రాస్తాడు నాన్న మరి నా తలరాత ఇక్కడ రాసేడు ఒక్క రీజన్ ఒక్క రీజన్ చెప్పండి నాన్ను బ్రతికించేస్తాడు వాడు నా వైరస్ నాన్న పాతిక సంవత్సరాలుగా మోస్తున్న ఎక్స్ట్రా లగేజ్ నాన్న వాడు వాడు స్క్రాప్ నాన్న వాడు కరెక్ట్ చనిపోయా మీరు తప్పు చేశారు నాన్న మీరు తప్పు చేశారు చిన్నప్పుడే నేనో వాడు ఇద్దరులో ఒకడే కావాలనుకోవాల్సింది ఇద్దరు కావాలనుకుని చాలా పెద్ద తప్పు చేశారు ఇప్పటికీ నిర్ణయం మీదే నానా నేం కావాలా కావాలా నేను బ్రతకాల అభి బ్రతకాల ఎన్ని చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అభిరామ్ ఒకటి కాదు వాడు వేరు నాన్న నేను వేరు నాన్న మేము ఎప్పటికీ అభిరామ్లా కలిసి కుదరదు నాన్న మీరే నిర్ణయం తీసుకోండి ఏం డాడీ చనిపోయే ముందు ఆదర కోరిక తీరుస్తున్నారా ఆర్థిక సంవత్సరాలు వాడు నా వల్ల బాధపడ్డాడు వాడు చాలా గొప్ప చాలా సాధించాల్సిన వాడు ఐన్స్టీన్ లాంటివాడు నేను స్క్రాప్ డాడీ నేను స్క్రాప్ నా వల్ల రామ్ లైఫ్ కి చాలా మైనస్ అయింది తీసేయాల్సిందే నేను ఈ భూమి మీద బతకూడదు డాడీ పటకూడతు డాడీ నాకు మళ్ళీ అవకాశం దొరుకుతుందో లేదో చివరిసారిగా మీ ఊళ్ళో తలపెట్టుకుని పొడుకోవచ్చా నాకు బతకాలని ఉందని రామ్కి చెప్పదు డాడీ వాడు తట్టుకోలేడు బాధపడతాడు